హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను పిల్లలకి పేపర్లు ఇచ్చి చిన్న చిన్న ముక్కలు అయితే చేయమని చెప్పానండి. ఎందుకంటే చాటలను అయితే అలుకుదాం అనుకుంటున్నాను. చాటలు ఉంటాయి కదా, అందరికీ తెలిసే ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నాకైతే తెలియదు, నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అనమాట చేయడం. చూశాను కానీ ఎప్పుడు ప్రాసెస్ తెలియదు ఇవివని. నేను ఏంటంటే యూట్యూబ్లో చూసి చేశానండి. మనం ఏంటంటే నైట్ మెంతులు అలాగే చిన్న చిన్న ముక్కలుగా పేపర్లు చేసుకుని నానబెట్టుకోవాలి. ఇంకా మార్నింగ్ మనం రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకోవచ్చు, అలాగే మిక్సీకి వేసుకోవచ్చు. చాట్లు ఇవ్వండి, హోల్స్ పడిపోన్నాయి, మూల మూల కూడా హోల్స్ పడిపోన్నాయి, మధ్యలో కూడా చిన్న చిన్న హోల్స్ ఉన్నాయన్నమాట. చాలా పాత పడిపోయి ఉన్నాయి. ఇంకా అలుకుదాం అనుకున్నాను. ఇంకా నేను స్టార్ట్ చేశానండి. ఖాళీగానే ఉన్నాను కాబట్టి నేను రుబ్బానమాట. నేను అంటే రుబ్బాక ఇంకా చాటలు రెండు కూడా అలికానండి. అలికాక చాలా ముద్ద అయితే మిగిలింది కొంచెం. అప్పుడు పక్కింటి అక్కకు కూడా ఇచ్చాను. ఆ అక్క చెప్పింది, లక్ష్మి దీంట్లో కొంచెము అంటే మినప్పప్పు ఉంది కదండి, మినప్పప్పు కూడా వేసి నానబెట్టుకొని రుబ్బుకోవచ్చంట. ఆ తర్వాత చిన్న పేపర్ ముక్క కూడా ఉండకూడదు. పేపర్ ముక్క ఉండడం వల్ల అది చాట్ నుంచి అలాగే లేసి వచ్చేస్తుంది ఎండిపోయినాక, పేపర్ ఉండకూడదు అనింది. నాకు తెలియదు కదా, కొంచెం మ్యాక్సిమం నేను రుబ్బగలిగినంత సేపు రుబ్బి ఆ తర్వాత అలికేసాను. ఆ అక్క ఏంటంటే మిక్సీ పట్టుకుందంట. మిక్సీ పట్టుకున్నాక ఇంకా ఒదుగయిందంట. ఆ అక్కకు ఉండేది ఒకే ఒక చాట. ఆ అక్క అలుక్కున్నాక మళ్ళీ పక్కగా పక్కింటి అక్కకు కూడా ఇచ్చిందంట. భలే తమాషా అనిపించిందండి. నేనైతే రుబ్బేసుకున్నాను, చాలా వచ్చింది క్వాంటిటీ. నాకు అంటే పెద్దగా ఫస్ట్ టైం కదా తెలియలేదు. ఎక్కువేమి వేసుకునే అవసరం లేదండి, మీరు కొంచెం మ్యాక్సిమం తక్కువగానే వేసుకోవచ్చు. ఓకేనా? చూస్తున్నారు కదా, నేనైతే బాగా పసుపు వేసి అయితే బాగా కలిపేసి చాటలను అయితే అలికేసానమాట. ఫస్ట్ టైం అండి అసలు నాకు అంటే అప్పట్లో పెద్దవాళ్ళు ఏది కూడా వృధా చేసేవాళ్ళు కాదు కదా. ప్రతి ఒక్కటి ఎంత పాతదైనా సరే దాన్ని అంటే మంచిగా చేసుకుని వాడుకునేవాళ్ళు. నేనైతే అలికేసి ఎండలో పెట్టాను. సండే కదా, ఆ రోజు మార్నింగ్ ఎర్రగా ఎండొచ్చిందండి. అసలు కాసేపు కూడా బ అసలు ఉండలేకపోయాను. ఇంకా మధ్యాహ్నం భోంచేస్తూ ఉంటే వన్ థర్టీ టూ లోపల ఇంకా వాన. సరే గబగబా పోయి చాటలు తెచ్చేసుకున్నాం. ఏమైతే నేను నేను అలికిన చాటలు శుభ్రంగా ఎండిపోయాయి. ఓకే, బాగుందండి, చాలా బాగా వచ్చాయి. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.